Hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి అయితే వరలక్ష్మి వ్రతం రోజు తీసిన వీడియో అండి. ఇంకా పెట్టడం అయితే అస్సలు కుదరట్లేదు. ఇంకా పని అయితే ఉంటుంది, చాలా పని, ఇంట్లో పని. ఇంకా పూలు అయితే వస్తున్నాయి రోజు, ఇంకా అందుకని పెట్టడం అయితే కుదరట్లేదు. ఇంకా ఈ రోజుకైతే కుదిరింది ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే పెడుతున్నాను. ఇంకా ఆ రోజు పొద్దున్న అయితే ఇంకా బయట పని అంతా కంప్లీట్ చేసుకొని అయితే పూజ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూజ చేసుకున్నాక అయితే ఇక వంట కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ నైవేద్యం అయితే రవ్వ కేసరి అయితే పెట్టానండి. ఇంకా పప్పుచారు చేద్దామని అయితే పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా వాటి కోసం అయితే అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చింతపండు నానేసాను, అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా టమాటా కూర కూడా చేద్దాం అనేసి అయితే స్టార్ట్ చేశాను. ఇక చూడండి, ఇంకా టమాటా కూర అయితే వేసేస్తున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పప్పుచారు చేద్దామని అయితే అనుకున్నాను. ఇంకో రెండు పొయ్యిల మీద రెండు పెట్టేశానండి. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది, పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా అందుకని ఇంకా త్వర త్వరగా అయితే పెట్టేశాను. ఇంకా పప్పుచారు కోసం అయితే ఇంకా ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసేసుకొని కూరగాయలు మొత్తం పోపులోనే వేసేసుకున్నాను నేనైతే. ఎప్పుడైనా సరే ఇలానే చేస్తానండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి పోపులోనే. ఇదిగో చూడండి, గరం మసాలాతోనైతే టేస్ట్ అయితే వస్తుంది. అంటే అది సాంబార్ లాగా అయిపోతుందండి. ఇంకా అన్నీ గోలిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని ఇంకా చింతపండు అయితే పోసేసుకోవడమే. ఇంకా పండగ అంటేనే మనకి ఇంట్లో పనులు అయితే చాలా ఉంటాయి కదండి. ఇంకా ఆ పని చేసుకోవాలి, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయి వంట చేసుకొని ఇంకా చూడండి, ఇంకా పోపు అయితే అయిపోయింది. ఇంకా చింతపండు అయితే పోసేసుకుంటున్నాను నేనైతే. ఇంకా దాంట్లో చింతపండు పోసేసుకున్నాక ఇంకా కారం, ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్ ఎవరైనా కూడా, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. పప్పు చూడండి చాలా మంచిగా అయితే ఉడికింది. ఇదిగో ఇంకా చింతపండు అయితే మసిలిపోయిందండి. ఇంకా అదైతే ఇంకా పప్పు అయితే అందులో వేసేసాను. ఇంకా పప్పు అలా వేసిన తర్వాత కూడా కొద్దిసేపు అలానే మసలనివ్వాలి చారునైతే.
ఇంకా వంట అయిపోయేసరికి అయితే 12 అయితే అయిపోయిందండి. ఇంకా అప్పటి వరకు అయితే పువ్వులు అయితే వచ్చేసాయి. ఇంకా కూర్చోడానికి అయితే మాకైతే ఇంకా అన్నం కూడా తినలేదు. ఇంకా వంట పనే ఇంకా దగ్గర కావస్తుంటే పూలు అయితే వచ్చాయండి. ఇంకా మనం వంట అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే చాలా ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసుకొని ఇంకా అన్నం అయితే తినేసామండి. అన్నం తినేసి అయితే పూలు గుచ్చడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇవన్నీ చేసేసరికి అసలు ఓపిక లేకుండా అయిపోయింది ఆ రోజైతే. ఇంకా నైట్ వరకు అయితే పూలు అయితే గుచ్చామండి. చాలా అలసిపోయినట్టు అనిపించింది నాకైతే. ఓకే, నేనైతే లిల్లీ పూలు అయితే గుచ్చుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో పని కంప్లీట్ అయిపోయి ఇంకా ఈ పని చేయాలంటే చాలా కష్టం అయిపోయింది నాకైతే. ఆ రోజు చాలా ఇబ్బంది పడుకుంటూ అయితే చేశాను. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.